హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా. మా ఇంట్లో చాలా ప్రసాదాలు అయితే చేసుకున్నాము. ఈరోజు ఏమేం చేసుకున్నామో ఇప్పుడైతే చూసేద్దాం రండి. ఇంకా పొద్దున్న లేవగానే అందరూ స్నానాలు అయితే చేసాము. మా అత్త అయితే పూజ చేస్తున్నారు. వైకుంఠ ఏకాదశి రోజు పిండి దీపం అయితే చేస్తాం కదా, దానికోసం అయితే కొంచెం బియ్యం పిండిలో కొద్దిగా బెల్లము, అలాగే పాలు, కొద్దిగా వాటర్ వేసి ఇలా పిండి దీపం అయితే చేయించేసాను. ఇంకా మా అత్తయ్య నిన్న గురువారమే పటాలన్నీ తుడిచేసి నీట్గా పెట్టేసింది. ఈ రోజు అయితే ఇంకా పూలు పెట్టి దీపం పెడుతుంది. మేము వైకుంఠ ఏకాదశికి అలాగే శనివారాలప్పుడు కంపల్సరీ పిండి దీపాలు అయితే పెడతాము. నేను చిన్నప్పటి నుంచి అయితే వైకుంఠ ఏకాదశికి తప్పకుండా అయితే వెళ్ళేదాన్ని కొండకి. ఇప్పుడైతే మనకి పబ్లిసిటీ ఎక్కువైపోయి జనాలు గుంపులు గుంపులుగా తోసుకునేస్తున్నారు. భయమేస్తుంది వెళ్ళాలన్నా కూడా. అసలు ఏ వైకుంఠ ఏకాదశికి మేము గుడికి వెళ్లకుండా లేదు, కానీ ఈ వైకుంఠ ఏకాదశికి మాత్రం వెళ్ళలేదు. ఎందుకంటే పిల్లల్ని తీసుకొని ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పి ఇంట్లోనే ఎంచక్క నేను మా అత్తయ్య పూజ చేసుకున్నాము. దేవుణ్ణి అయితే మనసారా స్మరించుకున్నాము. అసలు తిరుపతిలో ఏ గుడికి వెళ్ళాలన్నా కూడా ఫుల్ రష్గా ఉంటుంది. అందులో చిన్నపిల్లలకి ఈ మధ్య ఏదో గాల్లోనే బ్యాక్టీరియా ఉందంట, బర్డ్స్ ఫ్లూ లాగా అందరికీ లంగ్స్ ఇన్ఫెక్షన్ అలా వస్తుంది. సో పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి మనము. ఏ గుడికి వెళ్దామన్నా కూడా ఫుల్ రష్గా ఉంటుంది. ఇంకా పిల్లల్ని తీసుకుని ఎందుకు వెళ్ళడమే అని చెప్పి మేమైతే వెళ్ళలేము. ఇంట్లో పూజ చేసుకున్నాము. నేను మా అత్తయ్య పూజ చేసుకునేసరికి పదకొండు అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేస్తున్నాము. టిఫిన్ ఏం చేయలేదు ఎవ్వరు. నేనైతే ఒకేసారి మధ్యాహ్నం తినేద్దాం అనుకున్నాను. నార్మల్గా అయితే ఉపవాసం ఉంటాం, కానీ ఫీడింగ్ ఇస్తున్నాను కాబట్టి ఉండట్లేదు. ఏదైనా ఫెస్టివల్ అప్పుడు అన్నంలో కొద్దిగా పప్పు వేసి వండుకుంటే ఏ దోషం ఉండదంట మా అత్తయ్య చెప్తూ ఉంటుంది, అందుకని వేసాను. ఇప్పుడు టైం వచ్చి లెవెన్ ట్వంటీ ఫైవ్ అయింది. ఆల్రెడీ బియ్యం కూడా కడిగి పెట్టేశాను, ఎసురు కూడా పెట్టేశాను అనమాట. ఒక వంట చేస్తూ ఉంటే పాప ఏడుస్తుంది, అక్కడికి వెళ్ళేసి ఫీడింగ్ ఇచ్చేసి మళ్ళీ వచ్చానన్నమాట. నేను వంట చేస్తూ ఉన్నా కూడా పాపని గమనిస్తూనే ఉంటాను. వంట చేసేటప్పుడు కంపల్సరీ హాల్లో సాప వేసేసి అక్కడ పడుకోబెడతాను అనమాట. నాకేం పని లేనప్పుడు బెడ్ పైన పడుకోబెడతాను, నేను పక్కన ఉంటాను కాబట్టి. పాపని నా ఎదురుగానే పడుకోబెడుతుంటే తెలుస్తుంది కదా నాకు తను ఏం చేస్తుంది ఏమి అని, గమనిస్తూ చేస్తూ ఉంటానన్నమాట. ఈ చిన్న పిల్లల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మా పెద్ద పాప కూడా అంతే, భలే సతాయించేసేది నన్ను. ఒకసారి మంచం పై నుంచి పడిపోయింది. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా పడిపోతూ ఉంటారు వీళ్ళు. పొద్దున దేవుడి ప్రసాదం కోసము మా అత్తయ్య పొంగల్ చేసింది. ఇంకా అది అయితే మా ఆయనకి పెట్టి చేశాను, చట్నీ వేసుకొని తినేశాడు. ఇంకా కాల్ కేజీ బెండకాయలు అయితే ఉన్నాయి. దాంతో ఏం చేద్దాం అనుకున్నా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పులిహోర కలిపేద్దాం అనుకున్నాను, ఇంకా పెరగన్నం కలిపేస్తున్నాను. ఇంకా తాలింపు చేసేద్దాము ఈ బెండకాయలతో అని. ఇంకా వాటిని అయితే క్లీన్ చేయాలి. దాన్ని అయితే పక్కన పెట్టేశాను క్లీన్ చేద్దామని. పొద్దున్నుంచి హెడ్ఏక్గా ఉంది, అలాగే గొంతు గరగరగా ఉంది. పెద్ద పాపకైతే జలుబు చేసింది, దాని ద్వారా చిన్న పాపకు కూడా జలుబు చేసింది. ఇంకా నాకు కూడా గొంతు గరగర ఉంది, తలనొప్పి, జలుబు చేసే సిమ్టమ్స్ ఉన్నాయి. అందుకే అల్లం టీ పెట్టుకుంటే కొంచెం గరగర పోతుందని అల్లం టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. మా పెద్ద పాపనైతే అస్సలు కంట్రోల్ చేయలేకపోతున్నాను. ఏదైనా జ్యూస్ తాగేస్తుంది, లేకపోతే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుంది, దీని ద్వారా జలుబు చేస్తుంది. దాన్ని అయితే కంట్రోల్ చేయలేకపోతున్నాను. చిన్న పాప దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పినా కూడా ఏదో ఒక రూపంలో వెళ్ళిపోతుంది, ఇంకా అలుగుతుంది అనమాట. గట్టిగా అరిచిన అలిగి వెళ్ళి మూలకొచ్చి ఉంటుంది. దానివల్ల మళ్ళీ మనకే బాధేస్తుంది.
ఏంటో అసలు అర్థమే కాదు. ఇద్దరిని మెయింటైన్ చేయడం చాలా కష్టమే ఈ రోజుల్లో. మన పెద్దవాళ్ళు నలుగురు ఐదు మందిని ఎలా ఎగారో అసలు నాకు అర్థమే కాదు. ఇంకా అన్నం కూడా ఉడికిపోతుంది. ఈ బియ్యం ఏంటో తెలియదు కానీ ఉడికితే త్వరగా ఉడికిపోతుంది, లేకపోతే అస్సలు ఉడకదు. దగ్గర నిలబడుకొని చూస్తూనే ఉండాలన్నమాట. అదే కుక్కర్లో పెట్టేస్తే కరెక్ట్గా త్రీ విజిల్స్ ఉడికిపోతుంది. కానీ ఇలాగ ఎసరులో పెట్టామనుకోండి గమనిస్తూ ఉండాలి, లేకపోతే మెత్తగా అయిపోతుంది అనేసి చూస్తున్నాను అనమాట. ఉడికిపోయింది, ఇంకొంచేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళకి కొంచెం మెత్తగా అయినా చాలు, కొంచెం ఉడకపోయినా సరే నానా రచ్చ చేస్తారనమాట. కరెక్ట్గా ఉండాలి, అది ఎలా కుదురుతుంది చెప్పండి. మనం ఎసురు పట్టినప్పుడు కరెక్ట్గా ఉండలేము, ఒక్కొక్కసారి అటు ఇటు అవుతుంది, ఒక్కొక్కసారి మెత్తగా అవుతుంది, ఒక్కొక్కసారి ఉడకుండానే దించేస్తాము. అందుకే నేను ఎక్కువ ఎసురు పెట్టను, కుక్కర్లోనే పెట్టేస్తాను. ఎలా ఉన్నా తినే అడ్జస్ట్ అయ్యే వాళ్ళకి మనం ఎలా చేసినా ఓకే, కానీ మనం ఎంత చేసినా ఎలా చేసినా కూడా సొట్టులు పెట్టే వాళ్ళకి ఏం చేయలేము. మా ఇంట్లో కూడా అంతే, మా వాళ్ళు కొంచెం అన్నం అటు ఇటు అయినా తినరనమాట. అన్నం అయితే బాగా వంచేసాను. వంచిన తర్వాత అలానే పెట్టాను అనమాట. ఇలా కులికించి తర్వాత కాసేపు ఫైవ్ మినిట్స్ టు స్టవ్ మీద ఇలా పెడతాను. దానివల్ల అన్నం పొడి పొడిగా ఉంటుంది. ఇందాక అల్లం టీ చేసి పక్కన పెట్టాను కదా, దాన్ని అయితే తాగుతున్నాను. చలికాలంలో చల్లగాలి ఎక్కువ చెవులోకి పోయి కోల్డ్ చేసే సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయి. వీలైనంత వరకు తులసాకులు వామాకులు వేసుకొని వాటర్ తాగుతూ ఉండండి. అలాగే ఏదో ఒకటి వేడి సూప్ కానీ లేకపోతే మిరియాలు కూడా ఎక్కువ తీసుకోండి. ఈ క్లైమేట్కి బాగా హెల్ప్ అవుతుంది. అల్లము, పుదీనా, అలాగే పచ్చి పసుపు దొరుకుతుంది ఈ టైంలో మనకి. అవన్నీ తెచ్చిపెట్టుకొని ఉంటే రెగ్యులర్గా వాడుతూ ఉంటే మనకి కొంచెము ఈ ఫీలింగ్ అనేది పోతుంది, కోల్డ్ సిమ్టమ్స్ అన్నీ పోతాయి. పులిహోర మిక్స్ కోసము కొంచెం పౌడర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ధనియాలు, నువ్వులు, అలాగే పల్లీలు కొన్ని, జీలకర్ర, మిరియాలు, మెంతులు వేసి బాగా వేయించేసాను. కొద్దిగా ఆవాలు కూడా వేసుకోవాలి ఇందులోనే. ఇవన్నీ వేగిన తర్వాత దీన్ని చల్లారించి మిక్సీ పట్టుకోవాలి. ఆ లోపల అన్నం కూడా ఆరబెట్టేస్తున్నాను. పులిహోరకి వేడి వేడిగా అన్నం కలుపుకూడదు, కొంచెం చల్లారిన తర్వాత కలపాలి, అప్పుడే పొడి పొడిగా వస్తుంది రైస్. స్టవ్ మీద ఇప్పుడు ప్యాన్ పెట్టాను. ఇది స్టీల్ ప్యాను, త్వరగా వేడెక్కిపోతుంది. ఏదైనా లేట్ అయిందనుకోని మాడిపోతుంది. మా ఇంట్లో శనివారాలు అప్పుడు, తర్వాత ఏదైనా పండుగలు వచ్చినప్పుడు కొన్ని పాత్రలు సపరేట్గా ఉంటాయన్నమాట, వాటిలోనే వండుతాము. అదే ఇది శనివారాల ప్యాన్ అనమాట ఇది. సో అప్పుడు మాత్రమే దీన్ని బయట తీస్తాము, వండుతాము. ఇందులో కొంచెము ఆయిల్ వేసాను, అలాగే పోపు గింజలు వేసాను, జీలకర్ర కూడా వేసాను అనమాట. ఇప్పుడు జీడిపప్పుల్ని వలుచుతున్నాను. ఇక్కడ జీడిపప్పులు అందరికి రావాలి కదా, ఒక నాలుగు జీడిపప్పుల్ని చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నాను. పులిహోరలో జీడిపప్పులు చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం జీడిపప్పులు, భలే ఉంటుంది ఆ పులిహోర మిక్స్లో. ఇంకా ఎండుమిర్చిలు కూడా తుంచి వేయించేసాను. కొంచెం మంట ఎక్కువైనా కూడా మాడిపోతుంది, అందుకే కలబెడుతూ చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు చింతపండు రసం ఉంది కదా, దాన్ని కూడా పిండుకునేస్తున్నాను. ఆల్రెడీ కరివేపాకు కూడా వేసేసాను, సారీ మీకు చెప్పడం మర్చిపోయినాను. కరివేపాకు వేసిన తర్వాత చింతపండు రసం కూడా పిండుకున్నాను. పులిహోర అంటే మనకి కంపల్సరీ ఇంగువ స్మెల్ రావాల్సిందే. ఇంగువ లేనిదే పులిహోర కానీ పులుసన్నం కానీ టేస్ట్ అస్సలు బాగోదు. కాబట్టి ఎంత ఇంగువ వేసుకొని తింటే అంత మంచిది, బాగా అరుగుతుంది. ఇందులో కొంచెం పసుపు కూడా వేసేసి బాగా వేయించేసాను. పల్లీలు అయితే మేము వేయించి పెట్టుకునేస్తాము. సో వేయించిన పల్లీలు కూడా అందులో వేసాను. ఇంకా రుచికి సరిపడా అంటే మనకి పులిహోరకి సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఈ పులుపు ఐటమ్స్కి కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది, అందుకే రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసాను. బాగా కలిపేసిన తర్వాత చల్లారబెట్టిన అన్నంలో వేసేసాను అనమాట. కొన్ని రకాల చింతపండుకు కొంచెం పులుపు ఎక్కువగా ఉంటాయి, కొన్ని తక్కువగా ఉంటాయి, చూసి వేసుకోవాలి పులుపు. అలాగే ఇంతకు ముందు కొన్ని దినుసులు వేసి మిక్సీ పట్టించాను కదా పొడి, అది కూడా వేసి బాగా కలిపేసాను. అది వేస్తేనే టేస్ట్ మనకి టెంపుల్ స్టైల్లో పులిహోర లాగుంటుంది. మోస్ట్లీ తిరుపతిలో ఇలానే ఉంటుంది అనమాట పులిహోర, అందుకే చాలా ఫేమస్ పులిహోర తిరుపతిలో. ఆల్రెడీ బెండకాయల్ని తుడిచిపెట్టాను కదా, ఇప్పుడైతే వాటి తలా తోకలు కట్ చేసి సన్నగా అయితే తరుక్కుంటున్నాను. బెండకాయలు అయితే చాలా బాగుంటాయి, లేతగా ఉన్నాయి. నేను ఎప్పుడు బెండకాయల్ని ఒక్కొక్కటిగా కట్ చేయను, ఒక నాలుగైదు ఇలా పెట్టుకొని కట్ చేస్తాను. అప్పుడైతే మనకి త్వరగా అయిపోతుంది. ఇంకా ఏదైనా పురుగులు ఉంటే చూసుకోవాలి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. మోస్ట్లీ ఇప్పుడు వచ్చేవన్నీ హైబ్రిడ్ కాయలే కాబట్టి ఎందులోనూ పురుగులు ఉండట్లేదు. ఇప్పుడైతే బెండకాయ ఫ్రై కోసము ఆ ప్యాన్లోని కొంచెము పోపు వేసి బెండకాయని కాసేపు వేయించేసాను. వేయించిన తర్వాత ఉప్పేసాను అనమాట. ఇంతకుముందు బెండకాయ ఫ్రై చేసి వీడియో పెట్టాను కదా, మర్చిపోయి ముందే సాల్ట్ వేసాను అమ్మ వాళ్ళ ఇంట్లో చేసినప్పుడు. చాలామంది కామెంట్ చేశారు, నేను రోస్ట్గానే చేస్తాను ఎవ్రీ టైము, బట్ ఆ రోజు ఎందుకు అలా అయిపోయింది. బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా దద్దోజనం అయితే స్టార్ట్ చేశాను. దీనికి కూడా పోపు పెట్టేశాను. అదే ప్యాన్ యూస్ చేస్తున్నాను. దాన్ని కడగడం మళ్ళీ పెట్టుకోవడం, దాన్ని కడగడం పెట్ట దాన్ని పెట్టుకోవడము. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అక్క మీరు ఒక పెనంలోనే ఎన్ని వంటలు చేస్తారు అనేసి చాలామంది అడగడం చూశాను నేను. ఎందుకంటే ఇప్పుడు బోకులు కూడా ఎక్కువ పడతాయి, మనము ఒక నాలుగైదు వంటలు చేసేటప్పుడు అవి వాడితే ఉంటే బోకులు ఎక్కువ పడతాయి. ఇలా ఒక ప్యాన్లోనే కడిగి నీట్గా చేస్తుంటే మనకి సామాన్లు కూడా తక్కువ పడతాయి కడగడానికి కూడా. గడ్డ పెరుగేసి కలిపేసుకున్నాను. మనకి పెరుగన్నము ఎక్కువ పులుపు రాకుండా ఉండాలంటే, ఈవినింగ్ వరకు కమ్మగా ఉండాలంటే అందులో పాలు వేసుకొని కలుపుకుంటే సాయంత్రం వరకు కమ్మగా ఉంటుంది. పాలు దాంట్లో మిక్స్ అయ్యి కొంచెం కమ్మదనాన్ని ఇస్తుంది అనమాట. నేను పోపు పెట్టుకునేటప్పుడే ఇంగు కూడా వేసుకున్నాను, అలాగే ఎండుమిర్చి వేసుకున్నాను. సో పోపు ఇంగు వేసుకొని ఇలా చేసుకుంటే పెరుగన్నము రెండు రోజులైనా పాడవదు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన ప్రసాదాలన్నీ కొంచెం కొంచెం పెట్టుకుంటున్నాను అనమాట, ఒక స్పూనే, ఎక్కువ కూడా తినట్లేదు. సో ఇలా ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు అలా తింటున్నాను, కానీ నార్మల్ డేస్లో మోస్ట్లీ రసము, పొడి అన్నము లేదా ఏదైనా తాలింపుతో తినేస్తూ ఉంటాను. టైం వచ్చి చూడండి వన్ ఫిఫ్టీన్ అయింది. సో మధ్యాహ్నం తింటున్నాను ఇప్పుడు. పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఆకలి అయితే బాగా వేస్తుంది కానీ ఏమో తినాల బుద్ధి కావట్లేదు. అంటే డైరెక్ట్గా ఒకేసారి అన్నం తింటే తినబుద్ధి అవ్వదు.
పొద్దున మానేసి మధ్యాహ్నం ఒకేసారి తినాలంటే మనకి మధ్యాహ్నం మీల్స్ అనేవి దిగదనమాట. సో మీలో ఎంతమందికి ఇలా జరుగుతుందో కామెంట్ చేయండి. ఇక్కడ కాసేపు తింటున్నాను కానీ గొంతు పట్టేస్తుంది నాకు అలా తింటూ ఉంటే. ఇంకా మీకు చూపించడానికి ఇక్కడ నిల్చుకొని తింటున్నాను కానీ తర్వాత వెళ్ళి పక్కకు తింటాను. వైకుంఠ ఏకాదశి రోజు గుడికి వెళ్ళలేదు కానీ సాటర్డే అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఆరు మంది చనిపోవడం అంటే మామూలు అసలు. ఆ మాట వినగానే నా మనసు ఏం బాగాలేదు. నా లైఫ్లోనే ఫస్ట్ టైం అనమాట వైకుంఠ ఏకాదశికి గుడికి వెళ్లకుండా ఉండడము. ఎందుకులే పిల్లల్ని తీసుకొని రిస్క్ అని చెప్పి వెళ్ళలేదు. అందులో ఇంట్లో అందరికీ కూడా జలుబు దగ్గుతో బాధపడుతున్నారు క్లైమేట్ చేంజ్ వల్ల. మాది పెళ్లి వీడియోది కొంచెము ఎందుకో పోయిందనమాట. అందుకనేసి మా మామయ్యని మళ్ళీ ఎక్కించుకోరమ్మని చెప్పాను. ఇంకా కొత్త పెన్ డ్రైవ్ తీసి ఎక్కించుకొని వచ్చారనమాట. దాన్ని అయితే టీవీలో వస్తుందా లేదా అని చెక్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye.